ఈరోజు ఈనాడులో ఒక రిక్షా తొక్కుకునే కార్మికుడు ఉన్నాడు. ఆయన పేరు పేరు వెంకన్న. వెంకన్న ఎవరు మాట్లాడద్దు. ప్రతిరోజు తనకు డబ్బులు వచ్చినా రాకపోయినా అమ్మవారి గుడికి పోయేవాడు, దర్శనం చేసుకుని వచ్చేవాడు. ఎంతో కొంత వచ్చాయి, దాంట్లో కూడా కొద్దిగా అమ్మవారికి వేసేవాడు పంతొమ్మిది వందల యాభై రెండులో. అయితే ఒకరోజు పావలా కూడా రాలే. తల్లి నా పరిస్థితి ఎట్లయింది అనుకున్నాడు. సరే చూద్దామన్నాడు. పక్కనే మారుతి థియేటర్ ఉంది. ఆ సినిమా హాల్లో రోజులు మారాయని సినిమా నడుస్తుంది. ఆ సెకండ్ షో అయిపోగానే అక్కడ రిక్షా పెట్టారు. రిక్షా పెట్టి కూర్చున్నాడు. ఇంతలో సినిమా ఇడిచిపెట్టారు. ఒక తల్లి వచ్చి రిక్షాలో కూర్చున్నాడు. ఎక్కడికి వెళ్ళాలమ్మా అన్నాడు. అయ్యా నేను భవానీపురం పోవాలన్నాడు. రిక్షా తొక్కుతున్నాడు. మధ్యకు పోగానే తల్లి అంటుందిగా, ఏమయ్యా వెంకన్న నీకేం భయం వేయట్లేదా అన్నాడు. నాకెందుకమ్మా భయం అన్నాడు. అని తల్లి నాకు డౌట్, నా పేరు నీకేం తెలుసు అన్నాడు. వెంకన్న అనుకున్నాయా, నీ పేరు వెంకన్న కదా, వెంకన్నేనమ్మా తొక్కు మరి తొక్కుతున్నాడు. కొద్ది దూరం పోయిన తర్వాత మళ్ళీ ఏమయ్యా వెంకన్న నీకేం భయం వేయట్లేదా? నాకెందుకమ్మా భయం భయం ఆ లైట్లు లేవు ఏం లేవు కదా కదా లైట్లు లేవు ఏం లేవు, నీకేం భయం వేయట్లేదా? నాకెందుకమ్మా భయం భయం పన్నెండు గంటలు దాటిన తర్వాత ఇంద్రకీలాద్రి విజయవాడను కాపలా కాస్తుందట, నాకేం భయం? ఓహో కాపలా కాస్తుందా వెంకన్న, నువ్వు చూసినావా? చూడలేదమ్మా అంటుంటే విన్నా. సరే తొక్కు తొక్కుతుంటే ఇంకొద్ది దూరం బాగానే అంటుంది, ఏమైనా వెంకన్న నువ్వు అమ్మవారి భక్తుడు కదా, నీకెప్పుడన్నా కనపడదా? నాకెప్పుడు కనపడలేదమ్మా. మరి ఎందుకు భక్తి? భక్తి ఎందుకు అమ్మవారు, ఎందుకు భక్తి? ఏమోనేమో నా భక్తి నాది అన్నాడు. అన్నాడు తొక్కుతూ ఉన్నాడు. ఎక్కడ దిగాలమ్మా? భవానీపురం వచ్చి ఇంద్రకీలాద్రి మెట్లు కనపడుతున్నాయి, దిగాలి. ఇంద్రకీలాద్రి మెట్ల దగ్గర ఆపారు, దిగమ్మా అన్నాడు. అనే లోపే అమ్మ మెట్లు ఎక్కుతుంది. ఏంటమ్మా తల్లి మెట్లెక్కుతున్నావు? నా డబ్బులు నాకు ఇచ్చిపోదురా. ఇచ్చిందా ఏంకన్నా నీకు? నాకెప్పుడు ఇచ్చినవమ్మా? ఇచ్చిందయ్యా వెంకన్న. వెంకన్న నాకెప్పుడు ఇచ్చినావు తల్లి? తల్లి నీ తల పాగాలో పెట్టాను చూడు. తల పాగాలు పెట్టగానే అందులో ఒక బంగారు గాజు, ఐదు రూపాయలు నోటు ఉంది. వెంకన్న అంటున్నాడు, ఓ తల్లి పిచ్చిదాని మంచిదాని, నాకు పావలా కావాలి, నీ గాజు నీ ఐదు రూపాయలు నువ్వు తీసుకపోదురా అంటున్నాడు. ఉంచుకోవాలి వెంకన్న, నాకెందుకమ్మా నీ డబ్బులు రా రా ఉంచుకోవాలి వెళ్ళిపోతుంది. మొత్తుకుంటున్నాడు. చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చేసారు. చుట్టుపక్కల వాళ్ళు రాగానే ఏందిరా నాయన అంటే, ఎవరో పిచ్చామా నాకు ఐదు రూపాయలు ఇచ్చింది, బంగారు గాజు ఇచ్చింది, పోతుంది.
తీసుకోమంటే తీసుకోవట్లే, నాకు పావాలే రావాల్సింది అన్నాడు. ఓహో అలాగా, ఏదిరా మాకు కనపట్టలేదు కదా, నాకు కనపడుతుందో మెట్టెక్కుతుంది, మాకు కనపడటం కదా, నాకు కనపడుతుంది మెట్టెక్కుతుంది. ఇక నీకు ఇచ్చిన చూపి విప్పగానే బంగారు గాజు ఐదు రూపాయల నోటు కనపడుతుంది. ఆ గాజు ప్రతిరోజు చూస్తున్నారు భక్తులు, అమ్మవారి విగ్రహానికి ఉంది. వాళ్ళందరికీ డౌట్ వచ్చింది, ఓరే వెంకన్న నీకు కనపడ్డది సాక్షాత్ అమ్మవారేనట్టుంది. వీడి కూడా జుట్టు నిలబడ్డది, వైబ్రేషన్ వచ్చింది. వామ్మో నాకు కనపడ్డది అమ్మవారా. చూడండి అమాయకపు భక్తికి వెంకన్నకు ఎలాగైతే అమ్మవారు ప్రత్యక్షమైంది, మూర్ఖ భక్తి భక్త కన్నప్ప పంది మాంసాన్ని తీసుకొచ్చి శివలింగం ముందు పెట్టి తిన్నావా తిన్నావా అన్నాడు. అన్నాడు అంతేకాకుండా నోటి నిండా నీళ్ళు తీసుకొచ్చి బుక్కిడి చూసి అయ్యా నీకు స్నానం చేయింది. అటువంటి మూర్ఖుడికి కూడా భగవంతుడు కరుణించాడు. మనం కూడా ఒక్క ఐదు పర్సెంట్ భక్తి ఈ రోజు గట్టిగా రెండు చేతులైతే కనక దుర్గమ్మ కదలి రావా విజయవాడ.